Hello buddies, welcome back to our channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహార ఎలా చేసుకోవాలో చూసేద్దాము. జర్నీ చేసేటప్పుడు ఇలా ప్లాస్టిక్ బాక్సుల్లో తీసుకెళ్ళిపోతే బయట ఫుడ్ తినాల్సిన అవసరం ఉండదు. అందులో ఈ పులిహార చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కుక్కర్ తీసుకొని దాంట్లో 2 గ్లాసెస్ రైస్ వేసుకొని వాష్ చేసుకొని 3 గ్లాసెస్ వాటర్ వేసేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకున్నాను. ఈ లోపల నేను ఒక మీడియం సైజు మామిడికాయ తీసుకొని అది కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. మొత్తం పీల్ ఆఫ్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని ఇంకా తురిమేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా తురుముకుంటున్నాను. నేనైతే అంటు మామిడికాయ తీసుకున్నానండి. మామూలు మామిడికాయతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇది ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే దీంతో పాటు పులిహార తిరగమాత కోసం ఏంచనపప్పు, కరేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చనిపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇంగువ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. రైస్ అయితే బాయిల్ అయిపోయింది. చాలా పొడి పొడిగా వచ్చింది ఆయిల్ వేయడం వలన. తర్వాత మామిడికాయ తురుముకున్నాం కదా, దాంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని రైస్ అనేది వేసేసుకున్నాను. చూసారు కదా, అసలు చేతికి రైస్ అనేది అస్సలు అంటుకోవట్లేదు. ఓకే, ఇప్పుడు పులిహార తిరగమాత కోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఫస్ట్ మినప్పప్పు, ఆవాలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయ్యాక పచ్చని పప్పు, ఏంచనపప్పు వేసేసి ఒక 5 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. వేయించిన పప్పు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది. బాగా క్రంచీగా ఫ్రై అయ్యాయి అనుకుంటే దాంట్లో ఎండుమిరపకాయలు తుంచి వేసేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఇంగువ అనేది వేసేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో కరేపాకు కూడా వేసేసుకున్నాను. కరేపాకు బాగా వేపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి తురుముకున్న మామిడికాయలో రైస్ వేసాం కదా, ఆ రెండు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని దాంట్లో చేసుకున్న తిరగమాత అంతా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ రైస్కి బాగా కలిసేలా కలుపుకోండి. నాకు సాల్ట్ తక్కువైందనేసి సాల్ట్ డైరెక్ట్గా వేసి కలపకుండా ఇలా నీళ్ళల్లో వేసి కలుపుకుంటున్నాను. అప్పుడు బాగా కలుస్తుందండి. సో ఫైనల్లీ మామిడికాయ పులిహార రెడీ. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.